బైరెడ్డిపల్లి మండలం పాతపేట పంచాయతీ కుప్పనపల్లి గ్రామానికి చెందిన శంకరప్ప ఏనుగు దాడిలో మృతి చెందడం చాలా బాధాకరమని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సమీపంలో పశువులను మేపుకుంటున్న శంకరప్పపై మదపుటేనుగు దాడి చేయడంతో మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే స్థానిక అధికారులు మరియు నేతలు కలిసి పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. శంకరప్ప మృతదేహాన్ని పరిశీలించి సంఘటనపై అటవీ శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. మృతుడు శంకరప్ప వికలాంగుడు కావడంతో ఏనుగు బారి నుంచి తప్పించుకోలేకపోయాడని అధికారులు వివరించారు. అనంతరం మృతుని కుటుంబీకులను ఆయన పరామర్శించి ప్రభుత్వం తరపున ఐదు లక్షల పరిహారాన్ని ప్రకటించారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లి మరింత పరిహారం అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఏనుగుల కట్టడికి యుద్ధ ప్రాతిపదికను చర్యలు. ఏనుగుల దాడులను నివారించి పంట ప్రాణ నష్టం జరగకుండా కాపాడేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఎమ్మెల్యే వివరించారు. యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయని, త్వరలో కుంకి ఏనుగులను ఏర్పాటుతో ఏనుగులను కట్టడి చేసేందుకు అవకాశం ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అంతవరకు అటవీ సమీప ప్రాంత రైతులు అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్, ఎఫ్ఆర్ఓ నారాయణ, ఆసుపత్రి ఆర్ఎంఓ శారదాదేవి, బైరెడ్డిపల్లి మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ గౌడ, ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం శెట్టి, అటవీ శాఖ సిబ్బంది ఉన్నారు.
అదే చెప్పాను నాకు. ఏజ్డ్ పర్సన్ పరిగెత్తిన కూడా పరిగెత్తలేడు కదా.
ముందే కాళ్ళు కూడా హ్యాండిక్యాప్.
హ్యాండిక్యాప్ అన్న, కాలు
ఎందుకు పోయినాడు అడవులోకి హ్యాండిక్యాప్డ్ అంటే?
ఆవులు తోలుకొని బావి పక్కలోనే ఇద్దరు పోయినారు. రఘు అనేసి మా పిల్లోడే, ఇద్దరు పోయినారు. వాడు తప్పించుకొని వచ్చిన తర్వాత ఈ మనిషి దొరికిపోయినాడు. అతను వచ్చి ఊర్లో చెప్తే మళ్ళీ వీళ్ళంతా పోయి
ఎంతసేపులో మొదలుపెట్టి?
ఓ తొమ్మిది గంటల తొమ్మిదిన్నరలో అట్లా. ముందే హ్యాండిక్యాప్డ్ ఆయన, పరిగెత్తలేడు.
అందుకే ఇట్లా అడవులోకి ఎందుకు పోయినాడు అని అది నేను అడిగేది. హ్యాండిక్యాప్ అడవులోకి.
బావి పక్కలోనేనా అంతా అక్కడే పొలం కూడా ఆడే ఆనుకొని ఉండేది, ఫారెస్ట్ ఆనుకొని.
పొలాల మధ్యలోనే.
ఉమ్.
అదే ఊరు నుంచి దర్శనం పక్క.
తేరమాకలకుంట, తేరమాకలకుంట.
అదే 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 దర్శనం పక్క.
చిన్నగా చిన్నగా అన్ని తోసేసి లోపల ఊపుంటే.
హుషారు.
ఓ రామకృష్ణ వాళ్ళు
వాళ్ళ వాళ్ళ బంధువులే, వాళ్ళ బంధువులే, వాళ్ళ బంధువులే.
బంధువులేనా? సరే, మూగాడు మూగాడు గుంటపల్లి.
మూగాడుగుంటపల్లి, మూగాడుగుంటపల్లి ఆయన నేటివ్.
అవును,
ఆయన ఇళ్ళట మాకు సొంతూరు అదే, సొంతూరు అదే.
పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చేసి. ఎంతమంది పిల్లకాయలు? ముగ్గురా?
ముగ్గురు.
ఒక పిల్లోడు, ఇద్దరు అమ్మాయిలు.
ముగ్గురు చదువుతారు. ఇంకా ఎవరు పెళ్ళిళ్ళు?
లేదు, అంతా ఇప్పుడు ఇంటర్మీడియట్.
వయసు ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
రెండో పెళ్లి.
వాటిలో మరొక ప్రాణం బలైంది. ఇది చాలా రోజుల నుంచి కూడా చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఈ సమస్య రోజు రోజుకు తీవ్రమవుతూ ఉంది. ఈరోజు ఒక రైతు, శంకరప్ప అనే రైతు, అడవి వార బావి దగ్గర ఉంటే అతని ఆవులు తప్పిపోతే దాన్ని వెతకడానికి బావి దగ్గరికి పోతే అక్కడ ఒంటరి ఏనుగు దాడి చేసి ఆయన ప్రాణాలను తీసుకున్నటువంటి దుర్ఘటన జరగడం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దీనికి పర్మనెంట్ పరిష్కారం కూడా ప్రభుత్వ పరంగా చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నుంచి ఉంది. అయితే ఈ దాడిలో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఒక పక్క దొరికినప్పుడు ప్రాణ నష్టం, ప్రాణం పోయిన తర్వాత ప్రాణం తేలేం కానీ ప్రభుత్వం నుంచి ఏదో ఎక్స్గ్రేషియా ఇచ్చి చేసేటువంటి కార్యక్రమం మాత్రం చేసే పరిస్థితి కనపడుతూ ఉంది. ఈరోజు శంకరప్ప కూడా ఇప్పుడే నేను అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు దానికి సంబంధించినటువంటి ఎక్స్గ్రేషియా ఇచ్చే ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేయగలం. అయితే ఆ ప్రాణాన్ని తిరిగి తీసుకొచ్చేటువంటి పరిస్థితి అయితే లేదనేది ఈ సందర్భంగా బాధతో చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఆస్తులకు సంబంధించి చూస్తే ఆ పంటలు పూర్తిగా కూడా నాశనం చేస్తాం. అడవి బారు ఉండేటువంటి పంటలు నేరుగా ఒక్క ఇల్లు ఉంటే ఈ మధ్య బండ మీద జరారపల్లి దగ్గర ఇంటి లోపలికే ఏనుగు వచ్చి ఇంట్లో దూరి వాళ్ళు పెట్టుకున్నటువంటి వడ్లు కానీ తినేటువంటి వాటినన్నింటినీ కూడా ధ్వంసం చేసి నాశనం చేసేది. మళ్ళీ రెండవ దఫా అదే ఇంటికి వచ్చి మళ్ళీ దాడి చేసేటువంటి పరిస్థితి బండమింద జరారపల్లిలో జరిగింది. ముఖ్యంగా పలమనేరులో అటు వీకోట నుంచి ఇటు పెద్ద పంజాని వరకు కూడా ఈ నియోజకవర్గంలో, అటు కుప్పం నియోజకవర్గంలో, ఇంకొక పక్క పుంగనూరు నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా ఈ ఏనుగుల దాడులు రాను రాను తీవ్రమవుతూ ఉన్నాయి. నేను కూడా అసెంబ్లీలో పదే పదే కూడా ఈ సందర్భాన్ని చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అంటే అధికారం వచ్చి దాదాపు ఆరు నెలలు అయింది. ఆ రోజు నుంచినే ఆ శాఖ మాత్యులు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, ఫారెస్ట్ మినిస్టర్ గారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళాం.
కర్ణాటక ప్రభుత్వంతో కూడా మాట్లాడాం. కర్ణాటక నుంచి ఆ కుంకి ఏనుగులు తెచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి నిధుల కొరత కూడా లేదని డైరెక్ట్గా అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి కానీ ఆ కన్సర్న్డ్ మంత్రి గారికి కానీ ఇద్దరికి కూడా దీనికి సంబంధించి పదే పదే కూడా చెప్పడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దానికి అనువైనటువంటి ప్రాంతాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎంపిక కూడా చేశారు. పలమనేరులోనే పక్కనే మనకు ముసలిమడుగులో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు, ఇరవై ఐదు హెక్టార్లు, ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాలు నేల కూడా ఐడెంటిఫై చేశాం. అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ తీసుకొస్తే ఇటువంటి మదమెక్కినటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో, ఒంటరి ఏనుగంటే అది మదమెక్కినప్పుడు ఆ గుంపులో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇటువంటి పరిస్థితులు చేస్తూ ఉందనేది అందరికీ తెలుసు. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు తెలుసు, అధికారులు ఏదో మాట్లాడుతున్నారు. దాన్ని కంట్రోల్ చేయడానికి ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ని తీసుకొస్తే ఈ ప్రాంతంలో దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ను మనం పెట్టగలిగితే ఇక్కడ ఈ ప్రాంతంలో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు భవిష్యత్తులో జరగకుండా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలోనే నేను మంత్రిగా ఉండేటప్పుడే దాదాపు ట్రెంచెస్ అన్నీ కూడా కొట్టాం. అయితే తెలివైనటువంటి ఏనుగులు ఆ ట్రెంచులు కూడా మధ్యలో ఏదైనా అడ్డం వేసి దాన్ని దాటే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడక్కడ బండ వస్తే ఆ బండను బ్లాస్టింగ్ చేసే దాంట్లో ఇబ్బంది వస్తే దాని మీద దాటే ప్రయత్నం చేశారు. ఈరోజు కూడా టెండర్లు పిలిచారు. ఈరోజు కూడా ఏనుగులకు సంబంధించి ట్రెంచ్లు కొట్టడానికి టెండర్లు పిలిచినారు. ఇంతకు మునుపు ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ వేస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను కొన్ని రోజులు భయపడతా ఉన్నాయి. మళ్ళీ ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ను వేరే దాంతో పట్టి తోస్తే ఆ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పడిపోతే మళ్ళీ దానిపైన ఏనుగులు పోయే తెలివిగా బయటకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క జంతువు ఏదైతే ఈరోజు ఏనుగులు ఉన్నాయో మానవునికి ఉండే తెలివంతా కూడా దానికి ఉందనడానికి ఇదే ఉదాహరణ. అది కూడా చాలా తెలివిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తుంది. అన్ని ఏనుగులు కూడా ఇటువంటి ఉండవు. ఆ సందర్భంలో ఆ మూడు నెలలు నాలుగు నెలలు దానికి ఆ మదం ఎక్కినప్పుడు ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అందుకే దానికి హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాం.